ఈ రోజు మన టీడీపీ ఆఫీసులో కోరుకొండ భూములు రిజిస్ట్రేషన్ కొరకు ప్రభుత్వానికి తెలియపరిచి నిషేధిత భూములు రిజిస్ట్రేషన్ అయ్యేలాగా సహకరించాలని కోరుకొండ, కాపువరం, శ్రీరంగపట్నం గానే గూడెం తదితర రైతులు మన టీడీపీ ఇన్ఛార్జ్ రుడా చైర్మన్ రాష్ట్ర కార్యదర్శి శ్రీ బొడ్డు వెంకటన్న రమణ చౌదరిని కలిసిన వారిలో ఉన్నారు.
చేశారు, ఎగిపోలేదే.
ఈ స్టేట్ అంతా వదిలేస్తే మళ్ళీ మా ఇబ్బంది పెడతారేమో అన్న కాన్సెప్ట్.
ఎవరు ఇబ్బంది పెడతారు? ఇప్పుడు ఇప్పుడు ఇబ్బంది పెట్టలేదా మనల్ని? రోజు ఇబ్బందే కదా మనకి.
అలా కాకుండా మీరు అంటున్నారు కదా కోర్టు విషయం కాబట్టి తర్వాత చూద్దాం.
ఇది అదే కదండి, ఇది కోర్టు అనేది శాశ్వత పరిష్కారం ఇప్పుడు అవ్వదు, అది మనందరికీ తెలుసు. కానీ అయినంత కొంత మనం అధికారుల మీద ప్రెషర్ పెట్టడానికి ఉంటాయి కొన్ని. అది మనం మొత్తానికి మాకు ఇచ్చేయమని చెప్పట్లేదు. మీరు ఎందుకు మార్చారని అడుగుతున్నాం. దాంట్లో కోర్టు కొంత ఏదో మన కోర్టు ఇచ్చింది కదా స్టేటస్ కో మనకి ఇచ్చినప్పుడు మనం ఎందుకు వాడుకోకూడదు అది? అయినా వీళ్ళు మార్చేశారు వాళ్ళు.
కొన్నాటికి ఆర్డర్ ఇచ్చేసారండి అప్పుడు రెడ్డి గారు.
ఉమ్. అది కాదు స్టేటస్ కో అంటే.